నిన్న వల్లభనేని వంశీ గారిని అరెస్ట్ చేసిన దగ్గర నుండి Telugu Desam party cadre, Telugu Desam party media మరికొన్ని పేర్లను సోషల్ మీడియాలో పోస్ట్ చేసుకుంటూ నెక్స్ట్ వీళ్ళెప్పుడు, నెక్స్ట్ వీళ్ళెప్పుడు అని, అండ్ అదే సమయంలో వాళ్ళు ఒక లిస్టు కూడా సర్క్యులేట్ చేస్తున్నారు, నెక్స్ట్ అరెస్ట్ కాబోతున్న వీళ్ళు అని. పేర్లు కొడాలి నాని అని, పేర్ని నాని అని, గుడివాడ అమర్నాథ్ అని, రోజా అని, విడదల రజని అని, ఇలా వరుసగా పేర్లు అనేటివి వాళ్ళు పోస్ట్ చేసుకుంటూ వెళ్తూ ఉన్నారు. మనం కనుక ఈ పేర్లను చూసినా, ఇవి ఈ లిస్టు లాంటివి చూసినా మనకు ఈ అరెస్ట్ల వెనక వీళ్ళ మైండ్ సెట్ ఏంటో ఖచ్చితంగా అర్థమవుతుంది. ఇప్పుడు ఈ అరెస్ట్ల వెనక ఈ ప్రభుత్వ మైండ్ సెట్ ఏంటి, ఈ పార్టీ క్యాడర్ ఆలోచన ఏంటి అంటే మనకు స్పష్టంగా అర్థమవుతుంది. అంటే ఏంటి, ఎవరైతే ఎక్కువగా మాట్లాడుతూ ఉన్నారో, ఎవరైతే వాళ్ళ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళ పార్టీ వాయిస్ను, వాళ్ళ ప్రభుత్వ వాయిస్ను వినిపించారో, సరే ఇందులో కొందరు ఘాటుగా మాట్లాడారంటారా, రాజకీయాల్లో ఇప్పుడు అందరూ ఒక బెంచ్ మార్క్ క్రియేట్ చేశారు ఘాటుగా మాట్లాడే. ఎందుకు, సాక్షాత్తు ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు గారే ఆ దున్నపోతును కొట్టండి అంటారు, ఆ దున్నపోతును కొట్టండి అంటారు, రాళ్లతో కొట్టండి అంటారు, రకరకాల మాటలు మాట్లాడారు. ఘాటుగా మాట్లాడడం ఇప్పుడు ఎవరూ మినహాయింపు లేరు. అది నేను చెప్పాను కదా, అసలు ఒక బెంచ్ మార్క్గా క్రియేట్ చేసి పెట్టారు దాన్ని, బెంచ్ మార్క్గా క్రియేట్ చేసి అలా మాట్లాడడాన్ని వీళ్ళు సహించలేకపోతూ ఉన్నారు. ఇటు సైడ్ వాళ్ళేమో విచ్చలవిడిగా మాట్లాడతారు, అటు సైడ్ ఎవరైతే బలమైన వాయిస్ ఉందో ఇంకా వాళ్ళే next arrest, next arrest, next arrest అని. అదిగో వీళ్ళు మంత్రిగా ఉన్నప్పుడు ఈ కుంభకోణానికి పాల్పడ్డారు, అదిగో వీళ్ళు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఈ క్రైమ్కు పాల్పడ్డారు, ఇటువంటివి ఏవీ లేవు. ఈ ఈ వీళ్ళు సర్క్యులేట్ చేస్తున్న ఈ లిస్టు చూడండి, వీళ్ళ మైండ్ సెట్ ఎలా ఉందో అర్థమవుతుంది, వీళ్ళ మైండ్ సెట్ ఎలా ఉందో అర్థమవుతుంది, ఎంత ప్రమాదకరమైన ధోరణి అది. అవును, రేపు కనుక వైసీపీ అధికారంలోకి వచ్చింది అనుకుందాం, ఇప్పుడు ఈ కూటమి పార్టీలలో ఎవరైతే చాలా ఎక్కువగా మాట్లాడుతూ, ఎక్కువగా మాట్లాడమంటే రెగ్యులర్గా వచ్చి వాళ్ళ పార్టీ వాయిస్, వాళ్ళ ప్రభుత్వ వాయిస్ వినిపిస్తూ ఉన్నారో, ఆ వినిపించే వాళ్ళందరినీ అరెస్ట్ చేసుకుంటూ పోవాలా? ఏమైనా అర్థం పర్థం ఉందా? రాష్ట్రానికి ఇవన్నీ మంచివా? కక్షపూరితమైన రాజకీయాలు చేస్తూ పోవడం రాష్ట్రానికి మంచిదా? ప్రభుత్వాలు అనుకుంటే ఏదో కేసు పెట్టి అరెస్ట్ చేసేయచ్చు, అది పెద్ద సమస్యనే కాదు. అరెస్ట్ అనేది ఒక చివరి అస్త్రం కావాలి. లేదు సాక్ష్యాలు తారుమారైపోతాయి, లేదు అసలు ఇది డిఫైన్ చేయలేని క్రైమ్, అటువంటప్పుడు అరెస్టు జోలికి పోవాలి. కానీ ఇప్పుడేంటో అసలు అడుగు తీసి అడిగేస్తే అరెస్టు, ఏ కేసులు పెడితే ఆ కేసులు అరెస్టు. ఎందుకనంటే ఎవరినో సంతృప్తి పరచడం కోసం.
లేదు వాళ్ళ అధికారంలో నుండి ఎక్కువ మాట్లాడారు, అధికారంలో నుండి జోరుగా మాట్లాడారు. అసలు ఈ లిస్టు సర్క్యులేట్ అయింది చూడండి. ఇప్పుడు గుడివాడ అమర్నాథ్ మంత్రిగా ఉన్నారు, అదిగో ఈ మంత్రి క్రైమ్ స్కామ్ చేశారు, ఈ మంత్రి అవినీతి చేశారు, ఈ మంత్రి ప్రజాధనాన్ని దుర్వినియోగం చేశారు ఫర్ ఎగ్జాంపుల్ అని చెప్పి ఎక్కడెక్కడిక చర్చ లేదు. అదిగో వీళ్ళని అరెస్ట్ చేసేయాలి, అదిగో వీళ్ళని చేసేస్తారు, రీజన్ ఏంటో తెలియదు. రిమాండ్ రిపోర్ట్లో సెక్షన్లు మెన్షన్ చేసేంత వరకు ఏ సెక్షన్ కింద అరెస్ట్ చేస్తున్నారో కూడా చెప్పట్లే. ఇంత దారుణంగా అరెస్ట్లకు తెగబడుతూ ఉంటే ప్రభుత్వాలు మారే కొద్దీ నెక్స్ట్ ఇది ముదురుతూ పోతే అసలు ఎంత దారుణమైన పరిస్థితులు ఉంటాయో, ఎంత దారుణమైన పరిణామాల వైపు రాష్ట్రం వెళ్తుందో అసలు అది అర్థం చేసుకోలేని పరిస్థితుల్లో కూడా లేదు లేకుండా ఉన్నారు. మళ్ళీ చదువుకున్న వాళ్ళు ఉన్నారు, కాసింత జ్ఞానం తెలిసిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళు కూడా ఒక అర్థవంతమైన చర్చకు అవకాశం లేకుండా నెక్స్ట్ వీళ్ళని అరెస్ట్ చేయాలి, అదిగో ఈ లిస్టు, ఈ లిస్టులో ఉన్న వాళ్ళని అరెస్ట్ చేసేయాలి, ఇంకా మీరు ఎక్కువ డిలే చేయకండి. ఇదేందయ్యా నాకు అర్థం కాదు.